హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇలాగా లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఎల్స్కేల్ సహాయంతో అయితే కట్ చేసుకుంటే మనకి నీట్గా లైన్ అనేది వస్తుంది. లేదంటే కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అప్పుడు మెజర్మెంట్స్ తేడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే నేను ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. డబుల్ ఫోల్డింగ్లో ఉంది కదా, హ్యాండ్ కోసం ఇంకొక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే ఉందండి. నాకు బోర్డర్ వచ్చింది బ్లౌజ్ పీస్కి, అందుకని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని 9 ఇంచులు మార్కింగ్ వేసుకుంటున్నాను. హ్యాండ్ వచ్చేసి ఖర్చుకి ఒక పావు ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చంక డౌను. చంక డౌన్ కోసం 7 ఇంచులు, 8 ఇంచులు, 9 ఇంచులు ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా. 7 ఇంచులు వచ్చిన వాళ్ళకి 3 ఇంచులు చంక డౌను, 8 ఇంచులు వచ్చిన వాళ్ళకి 3.25, 9 వస్తే 3.5 కదా. సో మనకి 8.5 వచ్చింది. అందుకని మనం 3.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి 8.5కు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 7 ఇంచులు అండి. వీళ్ళకి ఎక్కువ ఉంటుంది హ్యాండ్ లూజ్ అనేది, అందుకుని ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ అనేది ఇలా నీట్గా తీసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ 7 ఇంచులు 8 ఇంచులు చిన్నదానికి 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. పెద్ద ఇంచు వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇలా కర్వ్ తీసుకుని కింద డౌన్కి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకోండి. కింద హ్యాండ్ డౌన్ ఉంటుంది కదా, దానికి టచ్ అయ్యేటట్టు మార్కింగ్ వేసుకుంటే మీకు హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా వస్తుంది. సైడ్కి ఒక 2 ఇంచెస్ వరకు అయితే నాకు జాయింట్లు పడతాయి. కుట్టేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే జాయిన్ చేస్తాను. ఇప్పుడు ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని చూడండి, నేను ఎలాగైతే తీసుకుంటున్నానో 2 లేయర్స్ని అలా సపరేట్గా తీసేసుకుని ఇక లోతు కూడా కట్ చేసేయండి. లోతు కట్ చేసుకుని ఇక్కడ ఒక ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి మార్కింగ్ వేసేయండి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, బ్యాక్ ఓపెన్ అయితే ఒకలాగా, ఫ్రంట్ ఓపెన్ అయితే ఒకలా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రంట్ ఓపెన్ అనుకోండి, అప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకొని కింద పట్టి అతుక్కుంటానికి మనకి ఖర్చు కావాలి కదా, అయితే కొంచెం వీళ్ళు హైట్ పెంచమన్నారు కొద్దిగా లైట్గా. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను, లేకపోతే ఒక పావు ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. 9.5 అండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అది అయిపోయింది. తర్వాత వచ్చేసి హైటు కింద నుంచి షోల్డర్కి తిన్నగా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ వారి దగ్గర నుంచి పావు ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి కింద 9.5 వచ్చింది కదా, పైన కూడా 9.5 వేయాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీప్ కొంచెం ఎక్కువే పైకే పెట్టమన్నారు, డీప్ మరి ఎక్కువ వద్దన్నారు. సో డీప్ వచ్చేసి మనకి 12 ఇంచులు వచ్చింది. వీళ్ళకి 5.5 షోల్డర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కూడా 5.5 తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 36, 35 దాకా ఉంది. ఇక్కడ వచ్చేసి 9.5కి మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా వేసుకోండి. ఇక్కడ కూడా 9.5కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి.
36 ప్లస్ ఉంది. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ 4 ఇంచులు తీసుకోవాలి. వీళ్ళకి నెక్ బ్రాడ్గా ఇష్టపడతారు. బ్యాక్ పార్ట్లో థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు వీళ్ళు. థ్రెడ్స్ పెట్టకపోయినా కూడా భుజాలు జారకుండా కూడా మన దగ్గర టిప్స్ ఉన్నాయి, కానీ వీళ్ళు ఖచ్చితంగా థ్రెడ్స్ కావాలంట, వాళ్ళకి ఇష్టం అంట, అందుకుని. సో ఇప్పుడైతే అలా చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అయితే. కానీ నాకు కావాల్సింది ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కాదు, బ్యాక్ పార్ట్ ఓపెన్ కాబట్టి ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఈ కూర అనేది కావాలి పట్టి, కింద పట్టి అతుక్కుంటానికి. అందుకని 1 ఇంచు వరకు అయితే నేను కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఓపెనింగ్స్ మన వైపుకు ఉన్నాయండి, మొత్తం ఫోల్డింగ్ అవతల వైపు ఉంది బ్యాక్ పార్ట్ అయితే. ముందు చూపించింది మీకు ఫ్రంట్ ఓపెన్ అయితే మెథడ్ ఎలా ఉంటుందో చూపించాను కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మెథడ్ అనమాట. అంటే బ్యాక్ ఓపెన్ ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. తర్వాత వచ్చేసి 9.5కి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేయండి. ఇక్కడ ఒక 2 ఇంచులు ఎగస్ట్రా తీసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత మనకి నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని సరిపోతుంది. ఇక్కడ నాకు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం పట్టి కావాలండి, నేను పెట్టడం మర్చిపోయాను. ఇక్కడ ఒక పావించి ఎగస్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, కింద నుంచి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు, అంతే. ఇది నెక్ బాగా ఓవర్ డీపు, పైగా వీళ్ళకి థ్రెడ్స్ కావాలని చెప్పారు. భుజాలు జారినా జారకపోయినా థ్రెడ్స్ కావాలంట. నేను చెప్పాను భుజాలు జారవన్నా సరే థ్రెడ్ అనేది ఫ్యాషన్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అయితే నేను 6 ఇంచులు అనేది నెక్ డీప్ ఇచ్చేసాను, 5.5 ఫుల్ షోల్డర్ ఇచ్చేసాను. ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటున్నాను, ఇలాగ ఎల్ షేప్ లాగా. ఇక్కడ 1.5 ఇంచు వరకు మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకోండి. ఇలాగ ఆర్మ్ స్కేల్ తోటి ఇలా రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి ఒకసారి చెక్ చేసుకోండి 8.5 వచ్చిందా లేదా అని. నాకు 8 ఇంచులే వచ్చిందండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, 8 ఇంచులు ఎందుకు వచ్చిందంటే నేను ఇక్కడ చెస్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకోకముందు చెస్ట్ మార్కింగ్ చేసుకున్నాను కదా, అందుకు నాకు ఒక హాఫ్ ఇంచ్ అనేది డిఫరెంట్ వచ్చింది. ఇప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఎగస్ట్రా క్లాత్ని తీసేసి మార్కింగ్ వేసుకుంటే నాకు చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిపోయింది. అలా చూసుకోవాలి ఎప్పుడైనా మ్యాచ్ కాకపోతే మనం ఎక్కడ మిస్టేక్ చేసామా అని. ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గింది. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని నేనైతే 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, ఇక్కడ 4 ఇంచులు, 4 ఇంచులు తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేయండి.
ఈ గ్యాప్లోనే మనకి కావాల్సిన నెక్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఇలాగా లీఫ్ షేప్ ఇస్తున్నాను. ఇలాగా లీఫ్ షేప్ అంతే సరిపోతుంది లీఫ్ షేప్ అనేది. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసేద్దాము. నడాని ఇలాగా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు 33 వచ్చింది. అంటే 8.25 వరకు తీసుకోవచ్చు. దీనికి 1 ఇంచు కప్పితే 9.25, 9.25కి మార్కింగ్ వేసాను. సగాన్ని ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4.5 తీసుకున్నానండి. వీళ్ళకి హైట్ ఎక్కువ ఉంటుంది అందుకని. తర్వాత ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదేవిధంగా కటింగ్ చేస్తాను. ఇలాగా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఈ కూరాన్ని కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా ఇక్కడ షోల్డర్ దగ్గర కట్ చేసుకుని ఆర్మ్కి రౌండ్కి కరెక్ట్గా వచ్చేటట్టు ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి, కింద కూడా అంతే. సో ఇప్పుడు మనకి back open, back part ready అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ పార్ట్ మొత్తం క్లోజ్ ఉంటుంది కాబట్టి క్లోజ్ ఉన్నది మన వైపు పెట్టేసుకోవాలి. ఆపోజిట్లో మనకి ఓపెనింగ్స్ పెట్టుకోవాలి. సరే, ఆపోజిట్లో ఓపెనింగ్స్ పెట్టుకుని మన వైపుకి ఇలా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఉక్సు పట్టి కోసం తీసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచు, అదనేది బయటకు వచ్చేయాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్కి అవసరం లేదు కదా అందుకుని. ఇక్కడ చూడండి కొంచెం తక్కువ వస్తుంది నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గర. నేను కుట్టేటప్పుడు లైట్గా జాయిన్ చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా అయితే కొంచెం తక్కువ వస్తుంది, అది నేను తర్వాత జాయిన్ చేసుకుంటాను. ఇలా నీట్గా ఇలాగ రౌండ్ కరెక్ట్గా ఉండాలి. ఇలా రౌండ్, ఇలా రౌండ్గా షేప్ ఇవ్వకండి, అవసరం లేదు ఫ్రంట్ పార్ట్లో షేపు. ఇక ప్రిన్సెస్ కట్ కాబట్టి సైడ్ జాయిన్ దగ్గర 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలండి, కట్ చేసి కుడతాం కదా అందుకని ఇక్కడ 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను నేను. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ ఒక 3 లైన్లు వేసేసుకోండి, రౌండ్ తిప్పడానికి తెలిసిపోతుంది ఈజీగా. తర్వాత వచ్చేసి నెక్ డీపు వీళ్ళకి 6.5 పాతకు 7 ఉంటుంది. నేనైతే పాతకు 7కి మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసేసుకుంటున్నాను ఇలాగా. ఇక్కడ కూడా లీఫ్ షేప్ ఇచ్చేస్తున్నాను ఫ్రంట్ పార్ట్లో కూడా.
సో ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. సో ఇలా కట్ చేసేయండి. ఆ తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట కూడా ఇలాగ రౌండ్ తిరిగే చోట కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. కింద అడుగు భాగంలో లైట్గా కొంచెం జాయింట్ పడుతుంది కింద. సో తర్వాత జాయిన్ చేస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టేటప్పుడు జాయిన్ చేస్తాను. లోతు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజేనండి. అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 వచ్చింది కదా, అంటే 36 38 సైజ్ బ్లౌజ్ అనమాట. 38 సైజ్ బ్లౌజ్కి చాలా రకాలుగా బ్లౌజ్ మార్కింగ్ అనేది ఉంటుంది ప్రిన్సెస్ కట్. సో నేనైతే ఒక మెథడ్ అయితే చెప్తాను. నెక్స్ట్ టైం క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు మెథడ్స్ ఎలా ఉంటాయో చెప్తాను. చిన్న సైజు బ్లౌజ్ అంటే 32 నుంచి 35, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేనైతే పావుతకు 4 ఇస్తున్నాను. ఓకేనా? 3.5 ఇచ్చాను కదా, కొంచెం పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను, కట్ చేసి కుడతాం కదా అందుకుని. 1.5 ఇంచ్ అనేది విడ్త్ తీసుకున్నాను డాట్కి డాట్కి మధ్యన. 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు చెస్ట్ని బట్టి. ఇక్కడ కూడా నేనైతే ఒక పాతకు 4 అయితే తీసేసుకున్నాను. ఇక్కడ స్ట్రేట్గా 5 ఇంచుల హైట్ వరకు మార్కింగ్ వేశాను. లేదంటే పైనుంచి ఒక 10 ఇంచెస్ అయినా మార్కింగ్ వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ మూడో డాట్ ఉంటుంది కదా, అక్కడ కలిపేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కట్ చేయనండి, నేను ప్రతిసారి మీ వీడియోలో చెప్తానే ఉంటాను కదా, లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత అప్పుడు కట్ చేస్తానని. సో అదే మెథడ్ ఎప్పుడైనా సరే అదే మెథడ్ ఫాలో అయితే మీరు ఈజీగా కుట్టేయచ్చు. ఇక్కడ పీసెస్ సపరేట్గా అయిన తర్వాత మళ్ళీ దాన్ని చూసుకుని కట్ చేసుకుని కుట్టుకుని మళ్ళీ జాయిన్ చేసుకునే కన్నా మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇది చూడండి, కొంచెం ఎక్కువే తీసుకోండి. 1.5 ఎందుకు తీసుకున్నా అంటే కట్ చేసి కుట్టిన తర్వాత మళ్ళీ పక్కకు వెళ్తుంది కదా, సరిపోతుంది. ఇదండి ఈరోజు video princess cut back open. Video నచ్చితే లైక్ చేయండి.